ఒకటి యోహాను మూడు ఒకటి. మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు తండ్రి మనకెట్టి ప్రేమ ననుగ్రహించెనో చూడుడి, మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు. ఈ వాక్యం దేవుని ప్రేమ యొక్క మహిమను వెల్లడిస్తుంది. మనం ఆయన పిల్లలుగా పిలవబడటం గొప్ప గౌరవం. ఈ గుర్తింపు మనకు సౌకర్యం, శాంతి మరియు దేవుని ప్రేమలో స్థిరంగా ఉండే ప్రేరణను ఇస్తుంది. లోకం మనలను ఎరుగకపోవచ్చు, కానీ దేవుని కుటుంబంలో భాగమయ్యే సంతోషం ఎప్పటికీ నిలిచేదే. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.